Hi friends, welcome to Raju mama one channel. మన భారతీయ సాంప్రదాయం ప్రకారం పద్దెనిమిది పురాణాలు ఉన్నాయి అంటారు కదా. అసలు ఈ పురాణాల వెనుక ఉన్న రహస్యం ఏమిటి? ఈ పద్దెనిమిది పురాణాలలో ఏముంది? అష్టాదశ పురాణాల గురించి మనం ఇప్పుడు పూర్తిగా తెలుసుకుందాం ఫ్రెండ్స్. పురాణాలు కల్పితాలు కావు. పురాణాలంటే పూర్వకాలంలో ఇలా జరిగింది అనే వాస్తవాన్ని మనకు తెలియజేస్తాయి. మన భారతీయ పురాణాలు అతి ప్రాచీనమైన చరిత్రలను వివరిస్తాయి. భూత భవిష్య వర్తమాన ద్రష్ట అయిన వేదవ్యాసుడు ఈ పురాణాల కర్త. సృష్టి ఆరంభం నుంచి జరిగిన, జరుగుతున్న, జరగబోవు చరిత్రలను వ్యాస భగవానుడు పద్దెనిమిది పురాణాలుగా విభజించి మన జాతికి అంకితం చేశారు. ముందుగా మనం పద్దెనిమిది పురాణాల పేర్ల గురించి తెలుసుకుందాం. తరువాత వాటి గురించి వివరంగా తెలుసుకుందాం ఫ్రెండ్స్. పురాణాలలో మొదటిది మత్స్య పురాణం, తరువాత మార్కండేయ పురాణం, భాగవత పురాణం, నాలుగవది భవిష్య పురాణం, ఐదవది బ్రహ్మ పురాణం, ఆరవది బ్రహ్మాండ పురాణం, ఏడవది బ్రహ్మవైవర్త పురాణం, ఎనిమిదవది వరాహ పురాణము, తొమ్మిదవది వామన పురాణం, పదవది వాయు పురాణము, పదకొండవది విష్ణు పురాణము, పన్నెండు అగ్ని పురాణం, పదమూడు నారద పురాణం, పద్నాలుగు స్కంద పురాణము, పదిహేను లింగ పురాణం, పదహారు గరుడ పురాణము, పదిహేడు కూర్మ పురాణము, పద్దెనిమిది పద్మ పురాణము. ఇవి అష్టాదశ పురాణాల పేర్లు. ఈ పురాణాలు ఏమేమి తెలుపుతాయో వివరంగా తెలుసుకుందాం. మొదటిది మత్స్య పురాణం. శ్రీ మహావిష్ణువు మత్స్యావతారం ధరించినప్పుడు ఈ పురాణాన్ని మనువుకు బోధించాడు. ఇందులో కార్తికేయ, యయాతి, సావిత్రుల చరిత్రలు, మానవులు ఆచరించదగిన ధర్మాలు, వారణాసి ప్రయాగాది ధర్మాలు, వారణాసి ప్రయాగాది పుణ్యక్షేత్రాల మహత్యాలు వివరంగా చెప్పబడ్డాయి. ఇందులో పద్నాలుగు వేల శ్లోకాలు ఉన్నాయి. ఇంకా రెండు రెండవది మార్కండేయ పురాణం. ఈ పురాణం మార్కండేయ మహర్షి చేత చెప్పబడింది. ఇందులో శివ, విష్ణువుల, ఇంద్ర, అగ్ని, సూర్యుల మహత్యములు మరియు దుర్గాదేవి సప్తశతి దేవి మహత్యము, చండీ, శతచండీ, సహస్రచండీ హోమాల విధానము వివరంగా చెప్పబడ్డాయి. మార్కండేయ పురాణంలో తొమ్మిది వేల శ్లోకాలు ఉన్నాయి. ఇక మూడవ పురాణం భాగవత పురాణము.
ఈ పురాణాన్ని వేదవ్యాసుడు తన కుమారుడైన శుకమహర్షికి బోధించగా ఆ శుకమహర్షి దానిని పరీక్షిత్తు మహారాజుకు బోధించాడు. శ్రీ మహావిష్ణువు ధరించిన దశావతార చరిత్రలను, శ్రీకృష్ణుని బాల్యలీలా వినోదాలను ఈ పురాణం పన్నెండు స్కంధాలలో వివరిస్తుంది. ఈ భాగవత పురాణంలో పద్దెనిమిది వేల శ్లోకాలు ఉన్నాయి. ఇంకా నాలుగో పురాణము భవిష్య పురాణము. ఈ పురాణాన్ని సూర్యభగవానుడు మనువుకు బోధించాడు. సూర్యోపాసన విధి, అగ్నిదేవతారాధన విధి, వర్ణాశ్రమ ధర్మాలు ఈ పురాణంలో వివరించబడ్డాయి. ముఖ్యంగా ఈ పురాణం రాబోయే కాలంలో జరగబోయే విషయాలను గురించి తెలుపుతుంది. ఈ పురాణంలో పద్నాలుగు వేల ఐదు వందల శ్లోకాలు ఉన్నాయి. ఇక ఐదవ పురాణమైన బ్రహ్మాండ పురాణమును ఆది పురాణము లేక సూర్య పురాణము అని కూడా అంటారు. ఈ పురాణాన్ని బ్రహ్మదేవుడు దక్ష ప్రజాపతికి బోధించాడు. ఇందులో శ్రీకృష్ణ, కశ్యప, మార్కండేయుల చరిత్రలు, వర్ణాశ్రమ ధర్మాలు, ధర్మాధర్మ వివరాలు, స్వర్గ నరకాల వర్ణనలు విపులంగా చెప్పబడ్డాయి. ఈ బ్రహ్మ పురాణంలో పదివేల శ్లోకాలు ఉన్నాయి. ఇక ఆరవ పురాణము బ్రహ్మాండ పురాణము. ఈ పురాణము బ్రహ్మదేవునిచే మరీచికి చెప్పబడింది. ఇందులో రాధాకృష్ణుల, పరశురామ, శ్రీరామచంద్రుల చరిత్రలు, శ్రీ లలితా సహస్రనామ స్తోత్రాలు, శివ విష్ణు స్తోత్రాలు, గాంధర్వ ఖగోళ శాస్త్ర విషయాలు, స్వర్గ నరకాల వర్ణనలు చెప్పబడ్డాయి. ఈ బ్రహ్మాండ పురాణంలో పన్నెండు వేల శ్లోకాలు ఉన్నాయి. ఇక తరువాత ఏడవ పురాణము బ్రహ్మవైవర్త పురాణము. ఈ పురాణము సావర్ణ మనువుచే నారదునకు చెప్పబడింది. గణేశ, స్కంద, రుద్ర, శ్రీకృష్ణుల చరిత్రలు, సృష్టికి కారణమైన భౌతిక ప్రకృతి వివరములు, దుర్గా, లక్ష్మి, సరస్వతి, సావిత్రి, రాధ మొదలగు పంచశక్తుల మహిమలు ఈ పురాణంలో వివరించబడ్డాయి. ఈ బ్రహ్మవైవర్త పురాణములో పద్దెనిమిది వేల శ్లోకాలు ఉన్నాయి.
తరువాత ఎనిమిదవ పురాణం వరాహ పురాణము. శ్రీ మహావిష్ణువు వరాహ అవతారము దాల్చినప్పుడు ఈ పురాణాన్ని భూదేవికి చెప్పాడు. ఇందు శ్రీ శ్రీనివాసుని చరిత్రము, వెంకటాచల వైభవము, విష్ణుమూర్తి ఉపాసనా విధానము, పరమేశ్వరి పరమేశ్వరుల చరిత్రలు, వ్రతకల్పములు, పుణ్యక్షేత్ర వర్ణనలు ఉన్నాయి. ఈ పురాణంలో ఇరవై నాలుగు వేల శ్లోకాలు కలవు. ఇక తొమ్మిదవ పురాణము వామన పురాణము. ఈ పురాణాన్ని పులస్త్య ప్రజాపతి నారద మహర్షికి బోధించాడు. ఇందులో శివలింగ ఉపాసన, శివపార్వతుల కళ్యాణము, గణేశ కార్తికేయుల చరిత్రలు, భూగోళ ఋతు వర్ణనలు ఉన్నాయి. ఈ వామన పురాణంలో పదివేల శ్లోకాలు ఉన్నాయి. ఇక పదవ పురాణము వాయు పురాణము. వాయు పురాణము వాయుదేవునిచే చెప్పబడింది. ఇందులో శివదేవుని వైభవము, కాలమానము, భూగోళ ఖగోళ వర్ణనలు చెప్పబడ్డాయి. ఈ వాయు పురాణములో ఇరవై నాలుగు వేల శ్లోకాలు ఉన్నాయి. ఇక పదకొండవ పురాణము విష్ణు పురాణము. ఈ విష్ణు పురాణాన్ని పరాశర మహర్షి తన శిష్యుడైన మైత్రేయునికి బోధించాడు. ఇందులో విష్ణు మహత్యము, ప్రహ్లాద, ధ్రువ, భరతుల చరిత్రలు చెప్పబడ్డాయి. ఈ విష్ణు పురాణములో ఇరవై మూడు వేల శ్లోకాలు ఉన్నాయి. ఇక పన్నెండవ పురాణము అగ్ని పురాణము. ఈ అగ్ని పురాణము అగ్నిదేవునిచే వశిష్ఠునకు చెప్పబడింది. ఇందులో శివ, గణేశ, దుర్గా ఉపాసనలు, వ్యాకరణం, ఛందస్సు, వైద్యము, రాజకీయములు, భూగోళ, ఖగోళ, జ్యోతిష్ శాస్త్రములు చెప్పబడ్డాయి. ఈ అగ్ని పురాణంలో పదిహేను వేల నాలుగు వందల శ్లోకాలు ఉన్నాయి. ఇక పదమూడవ పురాణము నారద పురాణము. నారద పురాణాన్ని నారదుడు బ్రహ్మమానస పుత్రులైన సనక, సనంద, సనత్కుమార, సనత్సుజాతులకు చెప్పాడు. ఇందులో అతి ప్రసిద్ధమైన వేదపాద స్తవము, శివస్తోత్రము, వ్రతములు, బదరి, ప్రయాగ, వారణాసి క్షేత్రముల వర్ణనలు ఉన్నాయి. ఈ నారద పురాణంలో ఇరవై ఐదు వేల శ్లోకాలు ఉన్నవి. ఇక పద్నాలుగవ పురాణము స్కంద పురాణము. ఈ పురాణము కుమారస్వామిచే చెప్పబడింది. కుమారస్వామిని స్కందుడు అని కూడా అంటారు.
ఈ స్కంద పురాణంలో శివచరిత్ర, స్కందుని చరిత్ర, ప్రదోష స్తోత్రములు, కాశీఖండము, కేదారఖండము, సత్యనారాయణ వ్రతమును తెలిపే రేఖాఖండము, వెంకటాచల క్షేత్రాన్ని తెలిపే వైష్ణవ ఖండము, జగన్నాథ క్షేత్రాన్ని తెలిపే ఉత్కల ఖండము, అరుణాచల క్షేత్రాన్ని తెలిపే కుమారికా ఖండము, రామేశ్వర క్షేత్రాన్ని తెలిపే బ్రహ్మఖండము, గోకర్ణ క్షేత్రాన్ని తెలిపే బ్రహ్మోత్తర ఖండము, క్షిప్రానది మహాకాల మహత్యాన్ని తెలిపే అవంతికా ఖండము ఉన్నాయి. ఇందులో ఎనభై ఒక్క వేల శ్లోకాలు ఉన్నాయి. ఇక పదిహేనవ పురాణము లింగ పురాణము. ఇందులో శివుని ఉపదేశములు, లింగరూప శివుని మహిమలు, దేవాలయ ఆరాధనలతో పాటు వ్రతములు కూడా ఉన్నాయి. ఇంకా పదహారవ పురాణము గరుడ పురాణము. ఈ పురాణాన్ని శ్రీ మహావిష్ణువు గరుత్మంతునకు చెప్పారు. ఇందులో జీవి జనన మరణ వివరములు, మరణించిన తర్వాత జీవి యొక్క స్వర్గ నరక ప్రయాణములు, దశ మహాదానముల వివరాలు, నరకంలో పాపులు అనుభవించే శిక్షలు గురించి చెప్పబడ్డాయి. ఈ గరుడ పురాణంలో పంతొమ్మిది వేల శ్లోకాలు ఉన్నాయి. ఇక పదిహేడవ పురాణము కూర్మ పురాణము. కూర్మావతారమెత్తిన శ్రీ మహావిష్ణువు ఈ పురాణాన్ని చెప్పారు. ఇందులో వరాహ నరసింహ అవతారం యొక్క వివరణ, లింగరూప శివ ఆరాధన, అనేక పుణ్యక్షేత్రముల వివరాలు ఉన్నాయి. ఈ పురాణంలో పదిహేడు వేల శ్లోకాలు ఉన్నాయి. ఇక పద్దెనిమిదవ పురాణము పద్మపురాణము. అష్టాదశ పురాణాలలో అతి పెద్ద పురాణము ఈ పద్మ పురాణము. ఇందులో ఎనభై ఐదు వేల శ్లోకాలు ఉన్నాయి. ఈ పురాణాన్ని వింటే జన్మ జన్మల పాపాలు తొలగిపోతాయి. ఈ పురాణము పద్మకల్పంలో జరిగిన విశేషాలను తెలుపుతుంది. ఇందులో మధుకైటభుల వధ, బ్రహ్మ సృష్టి కార్యము, గీతార్థ సారము, గంగా మహత్యము, పద్మగంధి దివ్యగాథ, గాయత్రీ చరిత్రము, అశ్వత్థ వృక్ష మహిమ, విభూతి మహత్యము, దైవ పూజా విధి విధానాలు వివరంగా చెప్పబడ్డాయి. అంతేకాకుండా భగవంతుని సన్నిధిలో ఏ విధంగా ప్రవర్తించాలో పద్మపురాణంలో వివరంగా తెలియజేయబడింది.
ఈ విధంగా పురాణమందలి విషయములు క్రమంగా సంక్షిప్త రూపమున వేదవ్యాస పీఠ మందిరమునందు రచింపబడి నైమిశారణ్యమునందు ప్రసిద్ధములై ఉన్నవి. పురాణాల్లో ఇన్ని నిక్షేపాలున్నాయి గనుకనే మన దేశంలో నేటికి ఎన్నో దేవాలయాల్లో నిత్య పురాణ ప్రవచనాలు జరుగుతున్నాయి. ఈ విధంగా పురాణాల్లో ఆధ్యాత్మిక విషయాలు మాత్రమే కాక సామాన్యులకు ఉపయోగపడే రీతులు నీతులు ఎన్నో దర్శనమిస్తాయి.
Please like, share and subscribe to Raju Mama One channel.